ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు
గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమునున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేతును. ఆమెన్. తండ్రి అయిన దేవుడు భూమిని ఆకాశమును సృష్టింపక మునుపే అగాధ జలములపై అల్లాడుచున్న ఆత్మగా ఉండి ఈ భూమిని సృష్టించాలని సంకల్పంతో తన వాక్తో సృజించారు. మనిషిని తన చేతితో నిర్మించి ఊపిరి పోసి ఈ ప్రకృతిని మనిషికి అప్పగించారు. గనుక సృష్టి ఆయన దేవుని మాట వింటుంది, కానీ మనుషులు దేవుని మాట లక్ష్య పెట్టని వారంగా ఉన్నారు. దేవునికి ఉగ్రత తెప్పించే స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. అయితే ఈ మనిషిని కలుగజేసిన ఆయన ఎల్లప్పుడూ మనిషిని ప్రేమించుచు కావలసినవి అనుగ్రహించుచు అనుగ్రహిస్తున్నారు. పర్వతములు, జలరాశులు, సముద్రములు మాట వింటున్నావు గాని మనిషి వెనక దేవుని ఉగ్రత తెప్పించే వారంగా ఉంటున్నాం. అది ఆదాము మొదలుకొని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం వరకు దేవుడు తన ఇచ్చిన వాగ్దానములతో ఈ భూమిని నింపాలని, సంతానం విస్తరింప చేయడానికి ఆశీర్వదించి వాగ్దానములు ఇచ్చాడు. మధ్యలో తప్పిపోయిన మనుషుల్లో పశ్చాత్తాపం చూసిన దేవుడు హత్తుకుని ఆదరించేవాడు. అంతేకాక పూర్వమునున్నట్లు ఆశీర్వాద స్థితిలో నిలబెట్టి పరిశుద్ధాత్మ కుమ్మరింపులో నివాసించే వారినిగా ఆశీర్వదించి స్తుతులతో నింపి గొప్ప ధన్యతతో మునుపటి కంటే గొప్ప మేలు కలుగజేస్తున్న వాగ్దానములో నిలబడి దేవునికి కృతజ్ఞత గలవారముగా ఆదరించి స్తుతించి విస్తారమైన దీవెనలు పొందుదుము గాక. ఆమెన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు మాపై చూపిన నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం ఎంత గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనయున్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము.
ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారములు కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ, వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారములోను, ఆపదలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. గాడ్ బ్లెస్ you. అందరికీ మరనాత.